కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైంది. సాగునీళ్ల విషయంలో ముఖ్యమంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి ఆజ్ఞలు కొనసాగుతున్నాయి. నీళ్ళ మంత్రి చ‌దువు రాక ప్ర‌తిరోజు కేసీఆర్‌ను తిట్ట‌డ‌మే ప‌నిగా పెట్టుకున్నాడని మాజీ మంత్రి, సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి అన్నారు. ఆ తర్వాత ఆయన ఈ విధంగా మీడియాతో మాట్లాడారు.
గత సంవత్సరాల కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ప్రజలకి పరిపాలన ఉన్నట్టు కనపడడం లేదు. అన్ని రంగాల్లో విఫలమైంది ప్రభుత్వం. ఇచ్చిన కరెంటును చక్కగా ఇవ్వలేకపోతున్నారు. కేసీఆర్ ఇచ్చిన మంచినీళ్ళను సరిగా ఇవ్వలేకపోతున్నారు. సాగునీళ్ళ సంగతి సరే సరే, ఇద్దరు అజ్ఞానులే ఉన్నారు సాగునీళ్ళ విషయంలో, ముఖ్యమంత్రి, నీళ్ళ మంత్రి. నీళ్ళ మంత్రి పాపం తనకేం సబ్జెక్ట్ రాక, చదువు రాక ప్రతిరోజు కేసీఆర్ని తిట్టడం మాత్రమే పనిగా పెట్టుకున్నాడు. కాళేశ్వరం కట్టి నీళ్ళు ఇక్కడి దాకా తీసుకొచ్చి నీ నియోజకవర్గాన్ని కూడా ఇచ్చిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, నువ్వు సోయి లేకుండా మాట్లాడుతున్నావు, అవగాహన లేకుండా మాట్లాడుతున్నావు. అవగాహన పెంచుకొని మాట్లాడు. ప్రతి ప్రాజెక్ట్ కాడికి పోయి కేసీఆర్ని తిట్టడం, కేసీఆర్ మీద ఏడిస్తే సరిపోదు, ప్రజలకు నీళ్లు కావాలి. నీకు అన్నీళ్ళతో పని లేదు. వాడు వెనకట బాగా చదువుకుంటు, నా కొడుకు బాగా చదువుకుంటూ బడికి పంపిస్తే అని చెప్పి పక్కింటి వాడు ఉత్తరం వస్తే చదవమంటే ఉత్తరం పట్టుకుని ఏడ్చిండట వాడు. ఎందుకంటే ఏం చదవాలను రాక. నీ పని కూడా గట్లనే ఉన్నది. ఉత్తరం చదవరాక ఏడ్చిన బాపు లెక్క మాట్లాడుతున్నావు తప్ప. ఇవాళ సూర్యాపేట జిల్లాలో కరువు పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. వేసిన విత్తనాలు పోయినాయి. ఇప్పటి రెండు సార్లు మూడు సార్లు విత్తనాలు, పత్తి విత్తనాలు నాటుతున్నారు. రైతాంగం అప్పుల పాలు అవుతున్నారు. వరి నార్లు పోయినాయి. కనీసం సమయానికి నీళ్ళు వస్తే, కాళేశ్వరం నీళ్ళు వస్తే దుక్కులు దున్ని ఆ డ్రమ్ సీడ్తోనైనా వేసుకుందామని చెప్పి రైతులు ఎదురు చూస్తున్నారు. కానీ నీ మాటల్ని చూస్తే నువ్వు నీళ్ళు తెచ్చే పరిస్థితులు కనబడతలేవు. ఏమన్నంటే ఎన్డిఎస్ఏ ఎన్డిఎస్ఏ అదో పనికి మాలిన చర్చ. ఎన్డిఎస్ఏతో అవసరం లేదు మనకు. ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా ఆ ప్రాజెక్టులో ఆ రాష్ట్రమే చూసుకుంటుంది తప్ప ఎన్డిఎస్ఏ అనుమతుల కొరకు చూడదు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా ఏ ఒక్కరోజు ఎన్డిఎస్ఏ అనే మాట ఎవరు వినలే. ఎన్డిఎస్ఏ పేరు కూడా ఎవరో తెలియదు. కేవలం నువ్వు నీ ముఖ్యమంత్రి revanth reddy ప్రచారం చేసుడు తప్ప ఎన్డిఎస్ఏని ఎవడు పట్టించుకుని కూడా పట్టించుకోడు, దేకడు.
దాని పేరు చెప్పి దీని పేరు చెప్పి పని తప్పించుకునే పని దొంగ వ్యవహారం చేస్తున్నారు మీరు. నేను ఇప్పటికైనా డిమాండ్ చేస్తా ఉన్నా సూర్యాపేట జిల్లా రైతుల తరఫున, వెంటనే కన్నెపల్లి పంపులు ఆన్ చేయాలి, కాలువలలో నీళ్ళు తీసుకురావాలి. పత్తి రైతులు ఎవరైనా ముందుకేస్తే మొలిసిన వాళ్ళు ఉంటే ఆ నీళ్ళు కట్టుకొని బతికించుకుంటారు. మిగతా వరి నాటుకునే రైతులు కూడా పోసిన నాట్లు పోతే పోయినాయి, కనీసం ఇప్పుడు నీళ్ళు ఇస్తే మళ్ళీ దున్నుకొని డ్రమ్ సీడ్ ద్వారానో ఇతర పద్ధతులను వెదజల్లే పద్ధతులను చేసుకుంటాం కదా మేమని చెప్పి ఎదురు చూస్తున్నారు. వెంటనే మీ రాజకీయ డ్రామాలు ఆపి కన్నెపల్లి పంప్ హౌస్ ప్రారంభం చేసి సూర్యాపేట జిల్లా రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇక మీడియా విషయానికి వస్తే నిన్న ఏదో మహా న్యూస్ మీద ఏదో దాడి చేసిందని చెప్పి పాపం చాలా చాలా కన్నీరు గారుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, వారి మంత్రివర్గ సహచరులు, ఇక్కడ వారి శిష్యులు, వారి శిష్యరికం మంత్రివర్గ సహచరులు. కానీ మేము ఒకటి చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, ఇక్కడ కొన్ని మీడియా హౌజులు కావు, మీడియా పేరు అడ్డం పెట్టుకొని స్లాటర్ హౌజులు నడుపుతున్నారు. స్లాటర్ హౌజులు నడుపుతున్నారు. ఇవి మీడియా హౌజులు కావు, స్లాటర్ హౌజులు. కొన్ని రెండు మూడు స్టా స్లాటర్ హౌజులు ఉన్నాయి. కేసీఆర్ని ఎట్లా చంపాలి, కేటీఆర్ని ఎట్లా చంపాలి వ్యక్తిత్వాన్ని అని చెప్పి.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe G R T V.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe G R T V channel.
అందరికీ నమస్కారం. నా పేరు సంబిత్. Please like and subscribe G R T V. Thank you.